Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త బిజినెస్ ఐడియా తోటి మీ ముందుకైతే రావటం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పబోయేటటువంటి బిజినెస్ తక్కువ ఇన్వెస్ట్మెంట్, అంటే 1 లక్ష నుంచి 2 లక్షల రూపాయల లోపు పెట్టుబడి పెడితే మనకి ఇందులో లాభాలకి సగానికి సగం దాకా లాభం ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఆ బిజినెస్ ఏమిటి, వివరాలు పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే ఇవి ఎక్కడ లభిస్తాయి, హోల్సేల్ షాప్ ఎక్కడ ఉంది, ఇవి మనం ఎక్కడ పెట్టాలి, ఈ షాపు ఎంత లాభం ఉంటుంది అనేది పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి ఫ్రెండ్స్. మరిగా బిజినెస్ విషయానికి వస్తే పూజా సామాగ్రి షాప్ అండి ఇది. పూజా ఐటమ్స్ అంటే వీరి వద్ద మామూలు కిరాణా ఐటమ్స్, కిరాణా షాప్లో దొరికే ఐటమ్స్ కాకుండా వెరైటీగా, అంటే మన ఇంట్లో శుభకార్యం కానీ అశుభకార్యం కానీ కొన్ని రకాలైనటువంటి ఐటమ్స్, అంటే ఈ గోమూత్రం కానీ, గంగాజల్ కానీ, అమృత జల్ కానీ, మరి గరిక కానీ, గరిక చాప అని ఉంటుంది, గరిక చాప కానీ, మరి కుంకుమ, పసుపు, మరి ఈ విధంగా ఆవు పిడకలు కానీ, ఇలా ఎన్నో రకాలైనటువంటి ఐటమ్స్ వీరి వద్ద లభిస్తాయి ఫ్రెండ్స్. మరి దహన సంస్కారానికి సంబంధించిన అన్ని రకాలైనటువంటి కుండ కాడ నుంచి, చిన్న చిన్న చెంబులు కాడ నుంచి ఇలా ఎన్నో రకాలైనటువంటి ఐటమ్స్, మరి గంధపు చెక్కలు అని చెప్పేసి ఉపయోగిస్తుంటారు దహన సంస్కారాల్లో, అలాంటివి కానీ, వైట్ క్లాత్ కానీ, మరి ఈ జాకెట్కి సంబంధించిన రైక పీటలు అని అంటారు, ఇవి కానీ, దండలు కానీ, మరి పసుపు, కుంకుమ, మరియు స్మెల్ రావడానికి కోసం అగరబత్తీలు, సెంటు, ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి మరి వీరి వద్ద లభించటం జరుగుతుంది. ఈ షాప్లో మనము 1 లక్ష రూపాయల నుంచి 2 లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెట్టుకుంటే ఇక లాభాల విషయానికి వస్తే సగానికి సగం దాకా ఉంటుంది. 2 లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే మనకి 4 లక్షల నుంచి 5 లక్షల రూపాయల దాకా అమౌంట్ అనేది వస్తుంది. 2 లక్షలు అసలు తీసేసినా ఇంకా 2 నుంచి 3 లక్షల రూపాయల దాకా ఆదాయం ఉంటుంది. ఈ పూజా సామాగ్రి షాప్ అనేది ఎక్కడో సిటీలలో 1, 2 లాంటివే ఉంటాయి. అన్ని చోట్ల ఈ ఐటమ్స్ అమ్మరు. కొన్ని సపరేట్గా షాప్ అనేది ఉంటుంది ఇలాంటి సామాన్లు అమ్మటానికి. వారి వద్ద మాత్రమే ఈ ఐటమ్స్ అనేవి లభిస్తాయి ఫ్రెండ్స్. ఇలాంటి షాపు మీ ఊర్లో, మీ ఏరియాలో, అంటే మరీ విలేజ్ కాకుండా ఒక మోస్తరు చిన్నపాటి సిటీలో ఇలాంటి షాపు ఏర్పాటు చేసుకొని మన వ్యాపారం అనేది అద్భుతంగా నెంబర్ 1గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ ఐటమ్స్ ఎక్కడ దొరుకుతాయి అనేది నేను చివర్లో చెప్తాను. మరి అదేవిధంగా డిస్క్రిప్షన్లో అడ్రస్, ఫోన్ నెంబర్తో సహా ఇస్తాను ఫ్రెండ్స్. ఒకసారి మీరు అక్కడికి వెళ్ళి ఈ మొత్తం మీరు స్వయంగా చూసి రేట్లు అనేది కనుక్కొని మీరు ఒక నిర్ణయానికి రావాల్సి ఉంటుంది. చాలా లోతుగా అధ్యయనం చేయాలి. ఎందుకంటే మీ ఊర్లో, మీ పక్కన ఊర్లలో ఆల్రెడీ ఈ షాపు ఉండవచ్చు, ఉండకపోవచ్చు. ఒకసారి కనుక్కోండి. కనుక్కున్న తర్వాత మన ఏరియాను బట్టి ఈ షాపు ఎలా నడుస్తుంది, ఎలా ఉంటుంది అని చెప్పేసి మీరే ఒక అవగాహనకి రావాల్సి ఉంటుంది. ఇక ఇందులో లాభాల విషయానికి వస్తే ముందే చెప్పానుగా ఫ్రెండ్స్, మనకి రూపాయికి రూపాయి లాభం దాకా ఈ వ్యాపారంలో అయితే మనకి వస్తుంది ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్ ఐడియా. మరి బిజినెస్ ఐడియా మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి లైక్ వల్ల ఈ వీడియోని యూట్యూబ్ వారు ఇంకొంతమందికి పంపించడం జరుగుతుంది. ఎవరైనా తక్కువ పెట్టుబడిలో వ్యాపారం చేయాలనుకునే వారికి ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటుంది. మరి అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఈ వీడియోని చూస్తున్నట్టయితే ఇప్పటివరకు మన యూట్యూబ్ ఛానల్లో 200 పైన బిజినెస్ సంబంధించిన ఐడియాలు, మరి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన ఐడియాలు అందించడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి వాటిని చూడండి. మీకు సంబంధించిన, మీకు కావాల్సినటువంటి బిజినెస్ కానీ, మరి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన వీడియో కానీ అందులో ఉండవచ్చు. లేదా మీకు ఎలాంటి వీడియో కావాలి, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి బిజినెస్కి సంబంధించిన అని నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను ఆ వీడియోని, ఆ ఇన్ఫర్మేషన్ని మీకు తప్పకుండా తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరలా వచ్చే బిజినెస్ ఐడియాలో మీకు కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు ఉంటా మరి, బాయ్.